Rythu Bandhu ఇది రైతులకు ఎంత ఆసరాగా నిలుస్తోందో మనందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి రైతు బంధు ద్వారా చాలామంది రైతులకైతే పెట్టుబడి సాయం కింద అమౌంట్ అందుతుంది, అది అందరికీ తెలిసిందే. అయితే అసలు రైతు బంధు లెక్క ఏంటి, రైతు బంధు ఇప్పటి వరకు ఎవరెవరికి అందింది? ఎందుకంటే ఈ చర్చ ఎందుకు స్టార్ట్ అయింది అంటే రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మార్చింది ఇప్పుడున్నటువంటి సర్కార్, అంటే కాంగ్రెస్కి సంబంధించిన సర్కార్. సో యాజ్ పర్ లెక్కల ప్రకారం రైతు బంధు అసలు ఇప్పటి వరకు ఎవరెవరికి అందింది ఒకసారి చూద్దాం. అరవై శాతం రైతు బంధు పెట్టుబడి సహాయాన్ని అయితే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు అంటే పొలిటీషియన్స్, పెద్ద వ్యాపారస్తులు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, వృత్తి విద్యా నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, రియల్ ఎస్టేట్ దిగ్గజాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకు, కాంట్రాక్టర్స్, సెలబ్రిటీస్, పూర్తిగా రిచెస్ట్ అంటే వాళ్ళకి అసలు అవసరమే లేదు, నిజంగానే సాగులో కూడా వాళ్ళ భూమి ఉండదు, వాళ్లకు కూడా ఇలా రైతు బంధు అందినటువంటి సిట్యుయేషన్ ఉంది. సో వీళ్ళు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు పడట్లేదు అండ్ వాళ్ళకి ఎట్లాంటి పెట్టుబడి సహాయం కూడా అవసరం లేదు అండ్ అప్పులు కూడా వాళ్ళకు లేనే లేవు. సో తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు కేవలం వీళ్లకు మాత్రమే రైతు బంధు రూపంలో అందింది అనేది ఒక లెక్క చెప్తోంది. యా తెలంగాణ ఎక్కువగా వ్యవసాయ ఆధారితంగానే ఉంటుంది మన రాష్ట్రం, మనందరికీ తెలిసిందే. వ్యవసాయ ఉత్పాదనలు కావచ్చు, లేదంటే రైతులకు ఆదాయాన్ని పెంపొందించడానికి అండ్ రైతులను అప్పుల ఊబిలో నుంచి బయట పడేసేందుకైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఖరీఫ్ సీజన్ నుంచి అయితే వ్యవసాయ పెట్టుబడి పథకం ఏదైతే ఉందో నేను చెప్పినట్టుగా రైతు బంధు పథకాన్ని బీఆర్ఎస్ సర్కార్ ప్రవేశపెట్టింది. సో ఈ పథకం భూమి యజమానులు అందరికీ కూడా, అంటే వారి వ్యక్తిగత ఆదాయం అండ్ సంపదతో అసలు ఎలాంటి సంబంధం లేకుండానే రైతు బంధు అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళాం. కానీ అసలు వ్యవసాయాన్ని సాగు చేసే రైతుకు మాత్రం దీనివల్ల ప్రయోజనం లేదు అనేటువంటిది ఒక వాదన. అరవై శాతం భూమి ఎవరి చేతుల్లో ఉంది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది లెక్కలతో సహా మనకున్నటువంటి input. Yeah Telangana state statistical abstract అంటే అట్లాస్ ట్వంటీ ట్వంటీ టూ ప్రకారం అయితే, రెండు వేల ఇరవై రెండు ప్రకారం అయితే మన రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం సుమారుగా వ్యవసాయ సాగు భూమి ఎంత అంటే కోటి అరవై లక్షల ఎకరాలు. అండ్ అందులో సాగు చేసే రైతులు ఎంతమంది అంటే డెబ్భై లక్షల మంది.
అంటే పోడు భూమి రైతులను కూడా కలుపుకొని. సో సన్నకారు రైతులు ఎంతమంది ఉన్నారు అంటే రెండు పాయింట్ ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నవారు నలభై ఏడు లక్షల ఎనభై ఆరు వేల నూట అరవై ఒక్క మంది. అండ్ చిన్నకారు రైతులు రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు ఎకరాల లోపు గలవారు ఎంతమంది ఉన్నారంటే పదకొండు లక్షల యాభై వేల మంది. అండ్ మధ్యతరగతి రైతులు అంటే ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్నవారు ఎంతమంది అంటే నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల ఎనభై ఏడు మంది. అండ్ పెద్ద రైతులు అంటే పది కంటే ఎక్కువగా ఎకరాలు ఉన్నటువంటి రైతులు అంటే పది నుంచి ఇరవై ఐదు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే తొంభై నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది మంది. అండ్ అతి పెద్ద రైతులు అంటే ఇరవై ఐదు ఎకరాల కంటే ఎబో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమంది అంటే ఆరు వేల తొమ్మిది వందల మంది మాత్రమే ఉన్నారు. సో ఇందులో బీసీ రైతుల శాతం ఎంత అంటే నలభై ఎనిమిది శాతం. అండ్ వారి సంఖ్య ఎంత అంటే ముప్పై నాలుగు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది. సో వారి వద్ద ఉన్నటువంటి భూమి ఎంత అంటే డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇక ఎస్టీకి సంబంధించిన రైతుల శాతం ఎంత అంటే కేవలం పదమూడు శాతం మాత్రమే ఉంది. అండ్ వారి సంఖ్య ఎంత అంటే ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల వరకు ఉంది. అండ్ వారి వద్ద భూమి ఎంత ఉంది అంటే పంతొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఎకరాలు మాత్రమే ఉంది. ఇక ఎస్సీ రైతుల విషయానికి వస్తే కేవలం తొమ్మిది శాతం మందే ఉన్నారు. వారి సంఖ్య వచ్చి ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల నూట యాభై ఒక్క మంది. అండ్ వారి వద్ద ఉన్నటువంటి భూమి ఎంత అంటే పదమూడు పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాలు మాత్రమే. అండ్ ఓసీ ఎవరైతే ఫార్వర్డ్కి సంబంధించిన అంటే ఓసీకి సంబంధించి మనందరికీ తెలిసి వాళ్ళ రైతుల శాతం ఎంత అంటే ముప్పై శాతంగా ఉంది. అంటే వాళ్ళ సంఖ్య ఆల్మోస్ట్ పదమూడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల నలభై రెండు మంది ఉన్నారు. వారి వద్ద ఉన్నటువంటి భూమి ఎంత అంటే నలభై నాలుగు పాయింట్ నాలుగు ఒక లక్షల ఎకరాలు వాళ్ళ దగ్గరే ఉంది. అండ్ ఇరవై ఐదు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ ఎకరాలు గలవారు చాలా కొద్ది మందే ఉన్నారు. కానీ వారి వద్ద వేలాది ఎకరాల భూమి ఉండడం ఇక్కడ మనము గమనించవచ్చు. సో ఇందులో ఎస్సీ వర్గాలకు చెందినటువంటి వారు అరవై ఐదు మంది అండ్ ఎస్టీ వర్గాలకు చెందిన వారు నూట యాభై మూడు మంది, బీసీ వర్గాలకు చెందిన వారు పన్నెండు వందల పదిహేను మంది ఓసీ అండ్ ఇతర ఉన్నత వర్గాలకు చెందిన వారు ఐదు వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారు. వీరిలో కనీసం ఐదు వందల మందికి యాభై నుంచి వంద ఎకరాలకు పైగానే భూమి ఉంది. సో కుటుంబాలను పరిగణలోకి తీసుకుంటే కేవలం రెండు నుంచి మూడు శాతం మందిని మనం క్యాల్కులేట్ చేసుకుంటే కనుక పద్నాలుగు నుంచి పదిహేను లక్షల ఎకరాల భూమి వాళ్ళ దగ్గరనే ఉంది. సో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు, ఈ లెక్కలే మనకు స్పష్టంగా చెప్తున్నాయి భూమి ఎవరి దగ్గర ఉంది అనేసి. సో సాగు రైతులకు కన్నీళ్ళే మిగిలిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే రైతు బంధు పథకం ఆర్థికంగా అభివృద్ధి చెందిన అనేక మంది ఎవరికైతే అసలు రైతు బంధు అవసరం లేదో వాళ్ళకే వ్యవసాయ భూములను కలిగి ఉన్నారు కాబట్టి ఈ పథకం పూర్తిగా వాళ్ళకే ప్రయోజనం అందినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఎవరైతే నిజంగా కష్టపడతారో, ఎవరికైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వాళ్లకు అంతంత మాత్రంగానే అందింది యాక్చువల్లీ. సో విచిత్రంగా ఇటీవల కాలంలో ఎవరైతే రిచెస్ట్ వాళ్ళు ఉన్నారో భూ యజమానులు వ్యవసాయ కూలీల కొరత కారణంగా వాళ్ళు కష్టపడి పనిచేయడానికి ఇష్టం లేక ఆర్ వాళ్ళ వల్ల కాక తమ భూములను ఎవరైతే కష్టపడుతున్నారో రైతులకు వాళ్ళు పేద రైతులకు కౌలుకి ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళ కావట్లేదు కాబట్టి కౌలు రైతులకు చాలామంది ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరనే ఎక్కువ అమౌంట్ ఆఫ్ భూమి ఉంది, వాళ్ళు ఎక్కడ కూడా సాగు చేయట్లేదు. ఎవరైతే కష్టపడదాం అనుకుంటున్నారో, ఎవరికైతే భూమి లేదో ఆర్ తక్కువ భూమి ఉంది ఇంకా కొంత చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళకి వీళ్ళు కౌలుకి ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ లేదా ఇతర ఏవైతే కమర్షియల్ దానికోసం చేసుకుంటున్నారో అసలు ఆ సాగులో కూడా లేదు, అయినా సరే వాళ్లకు రైతు బంధు డబ్బులు అందుతూ వస్తూ ఉన్నాయి. సో ఈ ప్రయోజనం అంతంత మాత్రంగానే ఉంది కాబట్టి ఎవరైతే రియల్గా రైతులు ఉన్నారో, ఎవరైతే ఆరుగాలం కష్టపడుతున్నారో వాళ్ళకి అసలు ప్రయోజనమే లేకుండా పోయింది. ఇది అతిపెద్ద వాదన. సో ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్ భూములకు ఎకరానికి కనీసం మార్కెట్ ధర, ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధర నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు పైగానే ఉంది. సో వీటికి కూడా రైతు బంధు వస్తోంది. సో అసలు ఏ క్యాలిక్యులేషన్ ప్రకారము ప్రభుత్వాలు అసలు ఏది తెలుసుకోకుండానే, క్యాల్కులేట్ చేయకుండానే, వాళ్ళకి అవసరం లేకుండానే ఈ సొమ్మంతా వేసింది అన్నటువంటిది ఈ లెక్కల ప్రకారం స్పష్టమవుతున్న పరిస్థితి. అండ్ ప్రతి జిల్లా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం, మండల కేంద్రం పరిధిలో కూడా ఏవైతే ముఖ్య ప్రాంతాల్లో ఉన్నాయో సో వాళ్ళ భూముల ధరలు కూడా విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. ఇలా పైన నేను చెప్పినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో సో వాళ్ళందరికీ కూడా రైతు బంధు ఇప్పుడు ఆపే ప్రయత్నం జరుగుతోంది. అందులో భాగంగానే పూర్తిగా ఒక సర్వే అనుకోండి ఆర్ లెక్కలు అనుకోండి, ఇవన్నీ కూడా తెప్పించుకొని ఎవరికైతే నిజంగా అవసరమో వాళ్ళకే ఇవ్వాలి అన్నటువంటి వాదన. సో ఈ వీళ్ళందరికీ ఇచ్చుకుంటా పోయారు కాబట్టి యాక్చువల్లీ ప్రతి సంవత్సరం అంటే అనవసరంగా రైతు బంధు ఇచ్చి ఖర్చు చేసింది ఎంత అంటే లెక్కల ప్రకారం పదివేల కోట్లు.
పదివేల కోట్ల రూపాయలు ఇలా ఎవరికైతే అవసరం లేదో ఆర్ సాగులో భూమి లేదో వాళ్లకు ఇస్తూ వచ్చింది గత సర్కార్ అనేటువంటిది ఈ లెక్కల ప్రకారం క్యాల్కులేట్ చేస్తే వచ్చిన అమౌంట్. సో ఇది ఆదా చేసుకోవచ్చు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి సర్కార్ వాదన. సో తెలంగాణ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కూడా ఏమాత్రం బాగాలేదు. మనం ఈ మధ్యకాలంలో మనం వింటూనే ఉన్నాం అండ్ ప్రాక్టికల్గా చూస్తూనే ఉన్నాం. సో గత ప్రభుత్వాలు వరుసగా చేసినటువంటి ఎవరై ఏదైతే అప్పులు ఉన్నాయో, సో ఈ అప్పుల వల్ల తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయింది అన్నటువంటి మాట పదే పదే వినిపిస్తోంది. సో ఇట్లా తెలంగాణ ఆర్థిక పునర్నిర్మాణానికైతే సంపన్నులు అండ్ ఆర్థిక స్తోమత ఉన్న తెలంగాణ భూ యజమానులందరూ వాళ్ళకిచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆ రైతు బంధు సొమ్మును స్వచ్ఛందంగా వదులుకోవాలి అన్నటువంటి మాట వినిపిస్తోంది. సో వాళ్ళకిచ్చి వాళ్ళే మాకు రైతు బంధు అక్కర్లేదు అనేటువంటిది చెప్పాలి అనే వాదన వినిపిస్తోంది. So give it up Rythu Bandhu ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. సో ఆ ఉద్యమంలో భాగంగానే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ మహా ఉద్యమంలో మీరు కూడా చేరండి అన్నటువంటి మాట వినిపిస్తోంది. ఈ సహాయాన్ని వదులుకునే ప్రతి భూ యజమాని కూడా నిరుపేద రైతు కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడంలో సహాయం చేసినట్టు అవుతుంది అనేది కూడా చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పటికే అప్పుల భారంతో మన రాష్ట్రం భయంకరమైన పరిస్థితి ఉంది కాబట్టి సో ఒక మంచి ఆర్థిక బహుమతిగా ఇది ఉంటుంది రాష్ట్రానికి అన్నటువంటిది ఈ వాదన అయితే వినిపిస్తోంది. సో ఎంతమంది నిజంగానే ఈ లెక్కల ప్రకారం చూస్తే ఎంతమంది రైతు బంధు వదులుకోవడానికి ముందుకొస్తారు, ఆర్ గవర్నమెంట్ చర్యలు తీసుకునే వరకు వెయిట్ చేస్తారా, మీకు వర్తించదు అనే వరకు వెయిట్ చేయబోతున్నారా, లేదంటే స్వచ్ఛందంగా వచ్చి రైతు బంధుని వదులుకుంటారా? ఇదైతే అతిపెద్ద చర్చ నడుస్తోంది. బట్ ఈ లెక్కల ప్రకారం అయితే స్పష్టంగా ఈ లెక్కలు చెప్తున్నాయి.